బిగ్ బాస్ ద్వారా ఎంతో మంచి పాపులారిటీ సంపాదించుకున్న సయ్యద్ సోహెల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈయన బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా అదే ఊపుతో సినిమాలలో, వెబ్ సిరీస్లలో నటిస్తూ బిజీ బిజీగా ఉన్నారు. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నుంచి సోహెల్ పలు సినిమాలు చేస్తూ తన టాలెంట్ ను ప్రూవ్ చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇటీవలే బూట్ కట్ బాలరాజు సినిమాతో హీరోగా మారాడు. ఇటీవల ఫిబ్రవరి 2వ తేదీన ఈ చిత్రాన్ని గ్రాండ్ గా థియేటర్లలో విడుదల చేశారు. అయితే ఈ సినిమా అనుకున్న స్థాయిలో వసూలు రాబట్టలేకపోయింది. అయితే ఈ సినిమా చూడమంటూ సోహెల్ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఏడుస్తూ ప్లీజ్ అంటూ ఒక వీడియోలో కనిపించగా అది కాస్త నెట్టింట తెగ వైరల్ గా మారింది. అనేక మంది దానిపై ఒక్కో విధంగా స్పందించారు. ఇదంతా ఇలా ఉండగా సోహెల్ తాజాగా షాకింగ్ కామెంట్లు చేశాడు. ముఖ్యంగా తనను ఒక అమ్మాయి టార్చర్ చేస్తుందని, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లు చేస్తూ నరకం చూపిస్తుందని వివరించాడు. ఫోన్లు లిఫ్ట్ చేయకపోతే వేరే వాళ్ళ నంబర్ల నుంచి ఫోన్లు చేస్తూ అది కావాలి ఇది కావాలి అంటూ అడుగుతుందని, గలీజ్ గలీజ్ మెసేజ్లు పెడుతుందని అన్నారు. మొత్తం 11 నెంబర్ల నుంచి నరకం చూపిస్తుందని చెప్పుకొచ్చాడు. అలాగే ఆ అమ్మాయి ఫోన్లు ఎత్తకపోతే నేరుగా ఇంటికే వచ్చేస్తుందట. ఇది గమనించిన సోహెల్ తల్లి ఆమెకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి పంపినా ఆమె టార్చర్ చేయడం ఆపలేదని చెప్పుకొచ్చాడు సోహెల్. ఇదే విషయంపై హర్యానాతో కలిసి పోలీసుల వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశానని అన్నాడు. అయినా సరే ఫలితం లేకపోయిందని, ముఖ్యంగా పోలీసులే వద్దు ఫిర్యాదు చేయకు అని తనకు చెప్పినట్లు తెలిపాడు. నువ్వు ఆ అమ్మాయిపై ఫిర్యాదు చేయడం వల్ల ఆమెకు ఏమైనా అయితే నీకే సమస్య అవుతుందని, కాబట్టి వదిలేయ్ అంటూ వివరించినట్లు చెప్పుకొచ్చాడు. పోలీసులు చెప్పడంతో తాను కూడా దీన్ని లైట్ తీసుకున్నానని, ఆమె చేసే మెసేజ్లు, ఫోన్ కాల్స్ అన్ని సేవ్ చేసుకుని పెట్టుకున్నానని అన్నాడు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.